Audio Jungle.
Narendra Varma గారు, బాపట్ల.
అధ్యక్ష, నా పేరు నరేంద్ర వర్మ, బాపట్ల నియోజకవర్గం. ఈరోజు నేను మొట్టమొదటిసారి జీరో అవర్లో మీరు నాకు టైం ఇచ్చినందుకు ముందుగా అధ్యక్ష అంటూ నేను గౌరవంగా పిలవటం అనేది చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఈ మా బాపట్ల నియోజకవర్గ ప్రజలకు ఇక్కడ దాకా తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి శాసనసభ సాక్షిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. బాపట్ల నియోజకవర్గం సంబంధించి టూరిజం మీద నేను ఈరోజు మాట్లాడదలుచుకున్నాను అధ్యక్ష. తెలంగాణ రాజధానికి ఇటు ఆంధ్రప్రదేశ్ రాజధానికి అతి దగ్గరలో ఉన్న సువిశాలమైన శాండీ అండ్ సేఫ్టీ బీచ్ మా బాపట్ల సూర్యలంక బీచ్ అధ్యక్ష. అక్కడ ఆ టూరిజం డెవలప్మెంట్లో భాగంగా బాపట్ల చీరాల అప్పట్లో బ్రిటిష్ కాలంలో రాజదండు రోడ్డు అంటూ ఎనభై అడుగులు వదిలిపెట్టారు అధ్యక్ష. దాన్ని అనుసంధానించే విధంగా విధంగా ఈపురుపాలెం స్ట్రైట్ కట్లో ఒక వంతెన నిర్మించి ఆ రెండు ప్రాంతాల్ని మనం కలిపినట్లయితే ఒక పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. బీచ్ చాలా బాగుంటుంది అధ్యక్ష. అక్కడ నాలుగు నుంచి ఐదు ఫైవ్ స్టార్ హోటల్స్ వస్తున్నాయి అధ్యక్ష. అలాగే హైదరాబాద్ నుంచి ఇటు నార్కేటిపల్లి మీదుగా పర్చూరు, చీరాల, నరసరావుపేట ఈ స్ట్రైట్గా ఒక రోడ్డు వేస్తున్నారు అధ్యక్ష. అది ఒక సంవత్సరంలో పూర్తవుతుంది. ఓన్లీ ఫోర్ అవర్సే మా ప్రాంతానికి రావటానికి తెలంగాణ నుంచి ఎక్కువ హైదరాబాద్ నుంచి వస్తారు అధ్యక్ష. దానికోసం సరైన వసతులు కల్పించే దిశగా టూరిజం డెవలప్ చేయాలి. అందులో భాగంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రాబోయే నాలుగేళ్లలో నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు శ్రీశైలం, బాపట్ల అండ్ సంగమేశ్వరం మరియు గోదావరి ఈ నాలుగు ప్లేసులకి గుర్తించారు.